ఒకవైపు ప్లే ఆఫ్స్ కు క్వాలిఫై అయిన టీం రాజస్థాన్, మరోవైపు అసోం ట్రైన్ ఎక్కిన టీం పంజాబ్. ఈ రెండు టీమ్స్ మధ్య జరిగేది నామమాత్రపు మ్యాచే. కానీ ఈ మ్యాచ్ మాత్రం ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది వేరే లెవెల్లో అని చెప్పుకోవాలి. లో స్కోరింగ్ మ్యాచ్లో విజయం లాస్ట్ వరకు దోబూచులాడింది. అయినప్పటికీ రాజస్థాన్ రాయల్స్ విసిరిన 145 పరుగుల లక్ష్యాన్ని పంజాబ్ చేజ్ చేసింది. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ 5 హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ 1, ఆల్రౌండ్ షో చేసిన sam curran. రాజస్థాన్ విసిరిన 145 పరుగుల టార్గెట్ చేజ్ చేసే క్రమంలో టాప్ ఆర్డర్ కుప్పకూలిపోయినప్పటికీ కెప్టెన్ సాబ్ నిలబడ్డాడు. 41 బాల్లో 5 ఫోర్లు 3 సిక్స్లతో 63 పరుగులు చేశాడు. మిగతా బ్యాటర్లు ఇబ్బంది పడుతున్న ఈ పిచ్పై వికెట్ పడనివ్వకుండా కుదురుకొని మ్యాచ్ను గెలిపించిన ఈ ఇన్నింగ్స్ sam curran కెరీర్లోనే వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. నెంబర్ 2, రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్లు మరోసారి ఫెయిల్ అయ్యారు. జైస్వాల్ 4 పరుగులకే, కాడ్మోర్ 18 పరుగులు మాత్రమే చేసి వెనుతిరిగారు. సంజు శాంసన్ కూడా 18 పరుగులే చేశాడు. దీంతో 42కే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది రాజస్థాన్ రాయల్స్. నెంబర్ 3, మరోసారి రియాన్ పరాగ్ రాజస్థాన్ను ఆదుకున్నాడు. 34 బాల్స్లో 48 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇంకా అశ్విన్ కూడా 28 పరుగులతో రాణించడంతో రాజస్థాన్ 144 పరుగుల గౌరవప్రదమైన స్కోర్ చేసింది. నెంబర్ 4, ఇక పంజాబ్ బౌలర్ల విషయానికి వస్తే sam curran, హర్షల్ పటేల్, రాహుల్ చాహర్ తలో 2 వికెట్లతో అదరగొట్టారు. రాజస్థాన్ బౌలర్లలో ఆవేష్ ఖాన్ 2, చాహల్ 2 వికెట్లతో అదరగొట్టారు. నెంబర్ 5, ఇక ఈ మ్యాచ్ రిజల్ట్తో ఆడిన 13 మ్యాచ్ల్లో 5 విజయాలతో పాయింట్స్ టేబుల్లో 10వ ప్లేస్లో ఉన్న పంజాబ్ ఇప్పుడు 9th ప్లేస్కి వెళ్ళింది. ఇక రాజస్థాన్ ఆడిన 13 మ్యాచ్ల్లో 8 విజయాలతో సెకండ్ ప్లేస్లో ఉన్నప్పటికీ ఈ ఓటమితో రన్ రేట్ పడిపోయింది. దీంతో ఒకవేళ నెక్స్ట్ మ్యాచ్లో రాజస్థాన్ గెలిచినప్పటికీ తర్వాతి 2 మ్యాచ్ల్లో ఎస్ఆర్హెచ్ సూపర్గా విజయం సాధించిందనుకోండి, అక్కడ ఎస్ఆర్హెచ్కు బెటర్ రన్ రేట్ వస్తుంది. దీంతో ఎస్ఆర్హెచ్ టాప్ 2కు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే కనుక జరిగితే ఇన్నాళ్ళు టాప్ 1, టాప్ 2లో ఉన్న రాజస్థాన్ కరెక్ట్ సీజన్ ముగిసే సమయానికి టాప్ 3కి పడిపోవడం ఖాయం.